చేసి పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకుందాం. దీపక్కి చెప్పి విజయాంబిక రాఘవ ప్రాణాలు తీయమని చెప్పింది కదా. రాఘవ ప్రాణాలు తీయడానికి దీపక్ వెళ్ళి ఇక రాఘవ పక్కన నిల్చోవటం, అప్పటికే విరూపాక్షి అలాగే రాజు రూప హాస్పిటల్కి రావడంతో అందరూ కూడా ఒక్కసారిగా దీపక్ చూసి షాక్ అయిపోతారు. ప్రతాప్ కి నిజం తెలిసి విజయాంబికని చీకొట్టి దీపక్ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. మరి నిజం తెలిసిన మరుక్షణం ప్రతాప్ అలాగే మరి విరూపాక్షి, రాజురూప అందరు కూడా దీపక్ విజయాంబికలు ఏ శిక్ష వేస్తారు అని పక్కన పెడితే విరూపాక్షిని దగ్గరకు తీసుకొని ఇన్నాళ్ళు నిన్ను దూరం చేసుకున్నాను, అక్క చెప్పిన మాటలు విని నీకు అన్యాయం చేశాను విరూపాక్షి, అయినా కూడా నువ్వు ఇన్ని సంవత్సరాలు నా సూర్య నన్ను అర్థం చేసుకుంటావని ఎదురు చూశావు అని చెప్పేసి తనని తీసుకుని గుండెలకు హత్తుకోగానే రాజు రూప సంతోషపడుతూ ఉంటారు. మరి రాఘవ కోమాలో నుంచి బయటకు వచ్చి మరి రాజు రాఘవ్ ద్వారా నిజం చెప్పడంతో ప్రతాపిక మరి నిజంగా విరూపాక్షి ఏ తప్పు చేయలేదని నమ్మాడా? విజయాంబిక దీపక్ ని మెడపట్టి బయటకు గెట్టేశాడా? అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక క్యాంప్ ఆఫీస్ దగ్గర రాజు రూప విరూపాక్షి శ్వేతతో కలిసి అందరూ కూడా గొడవ చేస్తూ ఉంటారు కదా. ఎంత పోలీసులు చెప్పినా కూడా వినిపించుకోకుండా శ్వేత మాత్రం కావాలనే ప్రతాప్ బయటకు రావాలని తనతో పాటు ఉన్న రాజు రూప విరూపాక్షులను చూసి గొడవ పెట్టుకోవాలని చేస్తూ ఉంటారు. వెంటనే ఇక ప్రతాప్ బయటకు వచ్చి ఏంటి గొడవ అని అంటూ ఉంటే, అంకుల్ మీరు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు, మేము ఎంతో కష్టపడి నిర్మించుకున్న మా ఆఫీస్ ని ఎందుకు కూలగొట్టారు అని అడుగుతూ ఉంటే అది బఫర్ జోన్ లో ఉందని తెలిసింది, అందుకే నేను చేసే పనిని ముందుకు పోనివ్వడమే నా కర్తవ్యం, ప్రజలకి హాని కలుగుతుంది అంటే నేను ఏ పనిని కూడా సహించను అని చెప్పేసి ప్రతాప్ అంటూ ఉంటే, సూర్య ఇది ఎంతవరకు కరెక్ట్, ఎందుకు ఇలా చేశావు ఇది విధంగా అడుగుతూ ఉంటుంది విరూపాక్షి. ఏది కరెక్టో ఏది అబద్ధమో నాకు ప్రతిదీ తెలుసు, అంత గుడ్డిగా ఎవరిని నమ్మే అంత చిన్న పిల్లాడిని కాదు అని చెప్పేసి అంటూ ఉంటే వెంటనే పెద్దయ్య మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మీరు తప్పుగా అపార్థం చేసుకున్నారు అని అంటూ ఉంటే, నాకు ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలో బాగా తెలుసు, మీరు చేసిన మోసాలతో పోలిస్తే ఎవరు నన్ను మోసం చేయాలని చూడరు అని ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడే విజయాంబిక కూడా చప్పట్లు కొట్టుకుంటూ వచ్చి, అవును తమ్ముడు నువ్వు చెప్పేది కరెక్టే, కానీ వీళ్ళందరూ కలిసి ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా మళ్ళీ కూడా ఏదో ఒక చెడ్డ పని చేయడానికి నిర్ణయించుకున్నారు అని అంటూ ఉంటే, ఏంటక్క నువ్వు అనేది అనగానే, అవును తమ్ముడు ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా అది నువ్వే చేసావని గట్టిగా అడగడానికి ఇక్కడికి వచ్చినట్టున్నారు, నువ్వు చేసే మంచి పనులు ముందుకు పోనివ్వకుండా ఏదో ఒకటి అడ్డుకుంటూనే ఉంటుంది ఈ విరూపాక్షి అనగానే, ఎవరు ఎన్ని చెప్పినా ఏం చేసినా సరే నేను ఎవరిని నమ్మనక్క అని చెప్పేసి అంటూ ఉంటే వెంటనే మాకు న్యాయం జరగాలి అని చెప్పేసి శ్వేత అలాగే అందరూ అంటూ ఉంటారు. సరే పెద్దయ్య మీరు చేసింది తప్పు అని అనట్లేదు, కానీ మా కంపెనీని కూల్చివేసినందుకు కూడా మేము బాధపడట్లేదు. ఆ కంపెనీ మీద ఆధారపడి ఎన్నో కుటుంబాలు బతుకుతున్నాయి. మీరు కొంచెం కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇలా చేయటం తప్పని అనుకుంటున్నామని చెప్పేసి రాజు, రూప, విరూపాక్షి అక్కడ నుంచి వెళ్ళిపోతారు కదా. వెళ్ళిపోయిన తర్వాత దీపక్ ఇక విజయాంబిక చెప్పిన మాట విని కోమాలో ఉన్న రాఘవ్ని చంపడానికి వెళ్తాడు కదా. నువ్వు మా అమ్మ గుట్టు బయట పెట్టాలనుకుంటావా? నేను చిన్నప్పుడే నువ్వు ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసావని వీడియో తీసి అంతా కూడా చిత్రీకరించిన వాడని. అప్పుడు 4 ఏళ్ళు లేవు, ఇప్పుడు 30 ఏళ్ళు ఉన్నాయి. అయినా కూడా నేను నిన్ను బాధ పెట్టకుండా భయపెట్టకుండా సింపుల్ గా చంపేస్తాను, అంత కెపాసిటీ నాకుంది అని ఈ విధంగా దీపక్ ఇక అనుకుంటూ వెంటనే ఇక రాఘవ్ దగ్గర నించుంటాడు. మా అమ్మ నేను సేఫ్ గా ఉండాలి అంటే, మా మామయ్య మమ్మల్ని ఇంట్లో ఉంచాలి అంటే ఖచ్చితంగా నువ్వు మా కోసం ప్రాణాలు బలివ్వక తప్పదు రాఘవ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇకపోతే మందారం, హారతి ఇద్దరు కూడా పక్క పక్కన కూర్చొని ఉంటారు. హారతిని మందారం ఇలా అంటూ ఉంటుంది, ఏంటి గైనకాలజిస్ట్ ని కలవడానికి వచ్చారా అనగానే అవునండి అని చెప్పేసి అంటూ ఉంటుంది హారతి. అవునా, ప్రెగ్నెంటా అనగానే అవును అని చెప్పి అంటూ ఉంటే మీ భర్త ఎక్కడా అని అడుగుతూ ఉంటే ఇప్పుడే వస్తానని వెళ్ళారు, వచ్చిన తర్వాత పరిచయం చేస్తానండి, మీరెందుకు వచ్చారు అనగానే తెలిసిన వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు అందుకే వచ్చాను అనగానే వెంటనే ఇక సరే అని చెప్పేసి అక్కడికి వెళ్తుంది కదా. అప్పటికే రాఘవని జాగ్రత్తగా చూసుకోమని విరూపాక్షి, రాజు, రూప అప్పచెప్పి వెళ్ళారు కాబట్టి వెంటనే ఇక వెళ్ళి చూడగానే ఇక దీపక్ లోపల నించుని ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మందారం. దీపక్ బాబు ఇంటి హాస్పిటల్కి వచ్చారు, అది కాక రాఘవ్ గారి దగ్గర ఏం చేస్తున్నారు, కొంప తీసి రాఘవ్ గారి ప్రాణాలను కానీ తీస్తారా ఏంటి అని చెప్పేసి వెంటనే ఇక మందారం రాజుకి ఫోన్ చేస్తుంది. రాజు కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు కదా. రాజన్న నువ్వు ఎంత వీలైతే అంత త్వరగా హాస్పిటల్ కి రా రాజన్న అనగానే ఏమైంది మందారం అని కంగారు పడుతూ అడుగుతూ ఉంటే వెంటనే ఇక హాస్పిటల్ కి దీపక్ బాబు వచ్చాడు. మరి దీపక్ బాబు రాఘవ్ గారి దగ్గర ఉన్నారు, మరి ఏం చేస్తాడో ఏమో, ఖచ్చితంగా నాకేదో భయంగా ఉంది, రాఘవ్ గారి ప్రాణాలను తీయడానికి అవకాశం ఉంది, మీరు త్వరగా రండి రాజన్న అనగానే త్వరగా వస్తున్నాం మందారం, నువ్వు జాగ్రత్తగా ఇక రాఘవ్ గారి దగ్గర ఉండు అనగానే సరే అన్న నేను చూసుకుంటా, మీరు త్వరగా రాకపోతే ఆ దీపక్ బాబు చేతిలో ఈ రోజు రాఘవ్ గారు చనిపోతారు అని చెప్పి అంటూ ఉంటే సరే త్వరగా వచ్చేస్తున్నాం అని చెప్పేసి కారు మరింత వేగంగా డ్రైవ్ చేసుకుంటూ విరూపాక్షి రూపాన్ని తీసుకొని వస్తూ ఉంటాడు కదా. వెంటనే ఇక ఈ విధంగా అనుకుంటూ ఉంటే వెంటనే డోర్ తీయగానే అక్కడ దీపక్ ఇక ఒక్కసారిగా మందారాన్ని చూసి షాక్ అయిపోతాడు. ఏంటి మందారం నువ్వు ఇక్కడ అనగానే ఏంటి దీపక్ బాబు మీరేం చేస్తున్నారు ఇక్కడ అని అంటూ ఉంటే అది అది అని చెప్పేసి అంతా కూడా కవర్ చేయడానికి చూస్తూ ఉంటాడు. వెంటనే మందారం ఇలా అంటూ ఉంటుంది, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో నాకు తెలుసు, ఆ రాఘవ్ గారిని చంపేయడానికి వచ్చారు కదా అనగానే అయ్యో మందారం, రాఘవ్ గారిని నేనెందుకు చంపేస్తాను, నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు అని అంటూ ఉంటే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏది ఏమైనా సరే మీరు రాఘవ్ గారిని చంపడానికి వచ్చారని అర్థమవుతుంది, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోకపోతే పెద్దయ్య గారితో చెప్పి మీ ప్రాణాలు తీపిస్తాను అనగానే మందారాన్ని బెదరగొడుతూ ఉంటారు. ముందు నువ్వే ఇక్కడ నుంచి బయటకు వెళ్ళవే అనేసి బయటకు నెట్టేసి ఇక్కడ డోర్ వేసుకుంటాడు. అప్పుడే రాజు, విరూపాక్షి, రూప కూడా వస్తారు. వెంటనే రాజు, రూప, విరూపాక్షి గదిలోకి రావడంతో వెంటనే మందారం ఇలా అంటూ ఉంటుంది, దీపక్ బాబు ఆ గదిలోనే ఉన్నారు అనగానే దీపక్ అని చెప్పి గట్టిగా రాజు ఇక ఆ డోర్ తన్నుకొని లోపలికి వస్తాడు. అప్పటికే దీపక్ అక్కడ ఉండడంతో ఒక్కసారిగా
అలాగే రాఘవ్ని కారులో తీసుకొస్తున్నారని చెప్పి ఖచ్చితంగా నువ్వే వాళ్ళని చంపాలని ప్లాన్ చేసావని అర్థమవుతుంది, ఎందుకు ఇలా చేస్తున్నావు అనగానే గుట్టు బయట పెట్టడానికి మీరు ఇదంతా చేస్తున్నారని నాకు తెలుసు అనగానే తప్పు చేసిన మీ అమ్మని వెనకేసుకొస్తున్నావా? ఏ తప్పు చేయని విరూపాక్షమ్మ గారు పెద్దయ్య గారికి 20 సంవత్సరాలు దూరంగా ఉన్నారు, నువ్వు మీ అమ్మని సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి రూప అలాగే రాజు ఇద్దరు కూడా గట్టి గట్టిగా కేకలు వేస్తూ అరుస్తూ ఉంటారు. మరి నిజంగా కోమాల నుంచి రాఘవ గినక బయటకు వచ్చి మరి రాజు రాఘవ్ ద్వారా నిజం తెలుసు అనగానే తప్పు చేసిన మీ అమ్మని వెనకేసుకొస్తున్నావా? ఏ తప్పు చేయని విరూపాక్షమ్మ గారు పెద్దయ్య గారికి 20 సంవత్సరాలు దూరంగా ఉన్నారు, నువ్వు మీ అమ్మని సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి రూప అలాగే రాజు ఇద్దరు కూడా గట్టి గట్టిగా కేకలు వేస్తూ అరుస్తూ ఉంటారు. మరి నిజంగా కోమాల నుంచి రాఘవ గినక బయటకు వచ్చి మరి రాజు రాఘవ్ ద్వారా నిజం చెప్పిస్తే ప్రతాపిక ఒకప్పుడు తన అక్క చెప్పిన మాటలు విని విరూపాక్షిని ఎంత దూరం చేసుకున్నాడు, తన కన్న కూతురైన రూపకి తల్లిని దూరం చేసి ఎన్నాళ్ళు తనకి తల్లి లేని లోటు తీర్చలేకపోయినా ఎంత బాధపడతాడు. మరి నిజంగా అదే జరిగితే విరూపాక్షి ఇక ప్రతాప్ కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పినా కూడా ప్రతాప్ క్షమించడనే అనుకోవాలి.